సీఎం చంద్రబాబు జన్మదిన సందర్భంగా టీటీడీ అన్నదానానికి భాష్యం రామకృష్ణ 44 లక్షల రూపాయల విరాళం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం అన్నప్రసాదానికి భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ 44 లక్షల రూపాయలు విరాళంగా అందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు 75వ పుట్టినరోజు సందర్భంగా తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఒకరోజు అన్నప్రసాద వితరణకు విరాళం ఇచ్చారు. ఆన్లైన్ విధానంలో టీటీడీకి డబ్బులు చెల్లించి చంద్రబాబు పేరు మీద ఒకరోజు అన్నదాన ప్రసాద్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు, అదనపు ఈఓ సిహెచ్ వెంకటయ్య చౌదరి భక్తులకు అన్నప్రసాదాలను స్వయంగా వడ్డించారు. వెంకటేశ్వర స్వామి దయతో చంద్రబాబుకు ఆయురారోగ్యాలు కలగాలని, రాష్ట్రాభివృద్ధి కోసం ఆయన చేస్తున్న ప్రయత్నాలు ఫలించాలని రామకృష్ణ ఆకాంక్షించారు.